దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ప్రభు ఇచ్చినటువంటి నూతన దినములో ఎంతమంది ఈరోజు ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారు? వాక్యం చదువుకున్నారా? ప్రతిదినము ప్రభుత్వ సమయాన్ని మనం గడిపినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడు. ఉదయం లేవంగానే ఎన్నో పనులు మన జీవితంలో ఉంటాయి. కానీ ప్రభువు కొరకు మనము వాటన్నిటిని పక్కన పెట్టి దేవునితో కొంత సమయము గడిపినప్పుడు, మన దినము ప్రభుతో ప్రారంభం చేసినప్పుడు ఆయన ఆ దినమంతా కూడా తన యొక్క కృపను మనకు అనుగ్రహించి అన్ని విషయాలలో నడిపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి అనుదినము కూడా ప్రభుతో సమయాన్ని గడపడానికి ప్రయత్నము చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనమును చదువుకుందాం. నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్. చక్కని వాగ్దానం. నీవు కోరినట్టే నీకు అవునుగాక. కోరికలు. ఈ లోకంలో కోరికలు లేనటువంటి వారు ఎవరున్నారండి? ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక ఉంటూనే ఉంటుంది. అయితే ఈ కోరికలు తీర్చేవారు ఎవరు? ఈరోజు వాక్యం తెలియచేస్తూ ఉంది, ఆ కోరికలు తీర్చేవాడు దేవుడు మాత్రమే. ఈరోజు కొంతమంది యవ్వన బిడ్డలకు మంచి ఉద్యోగం వస్తే బాగుంటుంది అని అనుకుంటారు. ఉద్యోగం వచ్చిన తర్వాత వివాహం అవ్వాలి, వివాహం అయిన తర్వాత బిడ్డలు కావాలి. ఇలాగా ఎన్నో ఎన్నో కోరికలు మనము కలిగి ఉంటాం. ఈరోజు ప్రభు దగ్గరికి మనం వచ్చి మన యొక్క కోరికను మనం తెలియచేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తారు. ఇక్కడ ఒక స్త్రీని మనం గమనిస్తాం. మనందరికీ తెలిసినటువంటి స్త్రీ, కనాను స్త్రీ. ఈమె ఒక కోరికతో యేసయ్య దగ్గరకు వచ్చింది. ఏంటి ఆ కోరిక అంటే, ఆమె యొక్క కుమార్తె దయ్యము పట్టి బహుబాధపడుచు ఉన్నది.
ఈ బాధ చూడలేక కుమార్తెకు ఏదో విధంగా యేసయ్య దగ్గరకు వెళ్ళి ఆమె కోసం నేను అడగాలి, ఆయనను అడిగితే యేసయ్య స్వస్థపరుస్తాడన్నటువంటి ఒక విశ్వాసము, ఒక నమ్మకముతో యేసయ్య దగ్గరకు వచ్చింది. దేవుని మీద ఆధారపడింది. అయితే యేసయ్య ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దేవుని బిడ్డలారా, ఆమె యొక్క ఆశ నిరాశ అయ్యేటట్లుగా అక్కడ పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కానీ ఏ పరిస్థితుల్లో కూడా యేసయ్యను ఆమె విడిచిపెట్టలేదు. ఆమె యేసయ్యను అడుగుతూనే ఉంది. తను తాను తగ్గించుకుంది. దేవుని ముందు ఆమె కనపడి ప్రభువుని అడిగినప్పుడు యేసయ్య ఆమె యొక్క విశ్వాసాన్ని చూశాడు. అమ్మా, నేను నిన్ను పట్టించుకోలేకపోయినప్పటికీ కూడా నీవు మాటి మాటికి నా దగ్గరకు వస్తున్నా, అడుగుతున్నావు. కాబట్టి నీ విశ్వాసం చాలా గొప్పది. నీవు కోరినట్లుగానే నీ కుమార్తెకు స్వస్థతను అనుగ్రహిస్తాను, బాగు చేస్తానని ఆ కుమార్తెను అక్కడ బాగు చేసి ఆమె జీవితంలో గొప్ప కార్యం చేశారు. ఈరోజు మన జీవితంలో ఉన్నటువంటి కోరికలు కూడా నెరవేర్చబడాలంటే ప్రభు దగ్గరికి రావాలి, ప్రభు దగ్గర చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత సహనముతో, ఓపికతో కనిపెట్టాలి. ప్రభు సమయంలో వాటిని మనకు అనుగ్రహిస్తాడు. ఈమె వెళ్ళిన వెంటనే పని అవ్వలేదు, దేవుడు ఆ కార్యాన్ని చేయలేదు. ఆమె యేసయ్య వెనకాల వెళ్ళింది, ఎదురు చూసింది, సహనం కలిగి ఉంది. ఆమె జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యము చేశారు. ఈరోజు నీవు కూడా సహనముతో, ఓర్పుతో ప్రభు దగ్గర కనిపెట్టినప్పుడు ఖచ్చితంగా ఈరోజు ఏదైతే కోరుకుంటున్నావో, ఈ వాగ్దానం వింటూ ఏదైతే మనసులో అనుకుంటున్నావో ఆ కార్యాన్ని ఖచ్చితంగా దేవుడు చేయబోతున్నాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభువా. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ప్రతి కోరికను నెరవేర్చి సంతృప్తిపరిచి ఆశీర్వదించి సమాధానం అనుగ్రహించమని, కుటుంబాలలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.